Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు ఆర్టికల్ 21 అంటే మన భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్లో, ఫండమెంటల్ రైట్స్లో ఆర్టికల్ 21, ఏ వ్యక్తికైనా గుర్తింపు, గౌరవం వారి జీవితంలో ఒక భాగం. అలాగే వారి అనుమతి లేకుండా ఫోటోలు, వీడియోలు, పేరు వినియోగించినట్లయితే వారి జీవించే హక్కుకు ఉల్లంఘన అవుతుందని ఆర్టికల్ 21 చెబుతుంది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతికు ఆర్టికల్ 21, ఏ వ్యక్తి కన్నా బేనాకత్ కన్నా గుర్తింపు, గౌరవం వారి జీవితంలో ఒక భాగం అన్నమాట. అలాగే ఓరు ఫోటో కానీ, వీడియో కానీ, పేరు కానీ బేనాన్ కన్నా వినియోగించుకుట్టుకు అద్దు జీవించే హక్కుకు ఉల్లంఘన అవుతుందని కెచ్చి ఆర్టికల్ 21 కెచ్చిందనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.